హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను చక్కగా సింపుల్గా చికెన్ ఫ్రైని ఇంట్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి, చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఐరన్ కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక 2 పెద్ద ఉల్లిపాయలను సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవారు 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లి పచ్చిమిర్చి 2 నిమిషాలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక అర కేజీ చికెన్ను యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని చికెను ఇలా కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. చికెను ఇలా కలర్ మారిన తర్వాత ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకొని కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పుని యాడ్ చేయడం వలన చికెన్లోని వాటరు త్వరగా రిలీజ్ అవుతుంది. ఇలా పసుపు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు మగ్గటం కోసం కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా 4-5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి చూసి ఆ తర్వాత గెరిటతోటి చికెన్ అంతా బాగా కలుపుకొని ఒకసారి ఒక పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. లేతగా ఉన్న చికెన్ అయితే వాటర్ యాడ్ చేయవసరం లేదు. కొంచెం కనుక ముదురుగా ఉడకనట్టుగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకొని ఉడికించుకోండి. ఇలా 4-5 నిమిషాల పాటు చక్కగా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు సరిచూసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, 4-5 స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోండి. నాన్ వెజ్కి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి మీ స్పైస్కి తగినంత చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత కారం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోవడం వలన కారం అంతా ముక్కలకు పట్టి మంచి రుచి వస్తుంది. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి చూసి ఇలా గెరటితో మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు మనం ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలాని ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. గరం మసాలా ఇంట్లో అవైలబిలిటీ లేకపోతే కనుక చికెన్ మసాలా పౌడర్స్ దొరుకుతాయి కదా ప్యాకెట్స్లో, అదైనా యూజ్ చేసుకోవచ్చు. గరం మసాలా పౌడరు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ముక్కలకంతా పట్టేలాగా చక్కగా గెరిటతోటి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటే కనుక చికెన్లోని ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయ్యి చక్కగా కూర రెడీ అయిపోతుంది మనకు. చూడండి, ఇలా కూర చక్కగా రెడీ అయింది. ఇప్పుడు ఈ టైంలో పుదీనా ఆకును, కొత్తిమీరను, కరివేపాకును ఇలా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ తోటి గుమగుమలాడుతూ చక్కటి చికెన్ రోస్టు ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో రసంతో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా బాగుంటుంది కూర. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన రకరకాల రుచులు ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ ఇవ్వండి. Thank you for watching our channel రకరకాల రుచులు.